Welcome to M N V T V. నేను అప్పుడప్పుడు చిలుకూరు బాలాజీ టెంపుల్కు వెళ్ళొచ్చేవాడిని. కానీ ఎప్పటిలాగా ఈరోజు చిలుకూరు బాలాజీకి వెళ్ళాలని అనుకోకుండా రెడీ అయ్యి మెహదీపట్నం వరకు వెళ్ళాను. తీరా అక్కడ బస్ స్టాప్లో చూస్తే జనాలు విపరీతంగా ఉన్నారు. కానీ అక్కడికి వెళ్ళాక విషయం తెలిసింది ఏంటంటే అక్కడ garuda prasadam ఇస్తున్నారని అక్కడున్న వాళ్ళు మాట్లాడుకోవడం విన్నాను. సరేలే ఎలాగా వెళ్తున్నాం కదా అని చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళాము. కానీ సగం దారికి వెళ్ళేటప్పటికీ పూర్తిగా ట్రాఫిక్ స్తంభించిపోయింది. అక్కడున్న జనాలు మామూలుగా లేరు. ఎన్ని బస్సులు వచ్చినా బస్సుల్లో మాత్రం ఖాళీగా ఉండట్లేదు. చివరకు ఎలాగోలాగో బస్సు ఎక్కేసి చిలుకూరు బాలాజీ టెంపుల్కు వెళ్ళాము. తీరా అక్కడ రోడ్డు వైపు చూస్తే కిలోమీటర్ల కొద్దీ వాహనాలు నిలిచిపోయాయి. ఇదిగో చూడండి ఏ విధంగా ఉన్నాయో వెహికల్స్. ఇలా కిలోమీటర్ల కొద్దీ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. దాదాపు పది లక్షల వరకు వాహనాలు ఈ విధంగా నిలిచిపోయాయి. కానీ మా బస్సు డ్రైవర్ ఏమో సగం దాకా వెళ్ళాడు. కానీ తిరిగి వచ్చి వేరే రూట్లో వెళ్ళాడు, షార్ట్కట్ రూట్లో వెళ్ళాడు. ఆ రూట్లో కూడా ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. చివరికి ఎలాగో అలాగో దాదాపుగా సగం దారి వరకు వెళ్ళాం. కానీ అక్కడ నుండి వెళ్ళడానికి దారి లేకపోవడంతో చివరకు కాలి నడకన వెళ్ళాల్సి వచ్చింది. చిలుకూరు మార్గంలో ఉదయం దాదాపు పది కిలోమీటర్లకు పైగా వాహనాలు నిలిచిపోయాయి. మాసబ్ ట్యాంక్ నుంచి Mehdipatnam, Nagar Kurnool, Langar Houz, city, Appa junction మీదుగా చిలుకూరు ఆలయం వరకు ట్రాఫిక్ స్తంభించిపోయింది. గచ్చిబౌలిలోని outer ring road service road కూడా వాహనాలతో నిండిపోయి దాదాపు పది లక్షల మంది వాహనాల్లో వెళ్ళినట్లు అంచనా. దీంతో కార్యాలయాలకు వెళ్లే ఉద్యోగులు, స్కూళ్ళు, కాలేజీలకు వెళ్లే విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పోలీసులు రంగంలోకి దిగి పరిస్థితిని చక్కదిద్దారు.
ఇక్కడ దాకా ఎలాగోలాగా బస్సులో వచ్చాం. కానీ ఇక్కడ నుండి బస్సులు కదలట్లేదు. చివరకు చేసేదేమీ లేక ఇక్కడ ఏదో షార్ట్కట్ రూట్ ఉండడం వల్ల ఈ దారి గుండా దాదాపు ఐదారు కిలోమీటర్ల వరకు నడిచిపోయాము. ఏ విధంగా చూసినా విపరీతమైన జనాలు ఉన్నారు. కనీసం మనిషి వెళ్ళడానికి కూడా దారి లేదు. కనీసం మనిషి కాలు తీసి కాలు పెట్టడానికి కూడా లేదు. అంత విపరీతమైన జనాలు ఉన్నారు. టెంపుల్కు వెళ్ళే దారిలో ఇలా ఒక పెద్ద శివలింగం కనిపిస్తుంది మనకు. ఇక్కడ నుండి దాదాపు ఇంకో ఐదు కిలోమీటర్లు ఉంటుంది. అయినా కూడా ఇక్కడ నుండి వెహికల్స్ అయితే ఏం వెళ్ళట్లేదు. కానీ అందరూ నడుచుకుంటూనే వెళ్తున్నారు. ఈ విధంగా చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళాం. ఎటు చూసినా విపరీతమైన జనాలు ఏ విధంగా ఉన్నారు చూడండి. హైదరాబాద్ శివారులోని చిలుకూరు బాలాజీ ఆలయంలో garuda prasadam పంపిణీ చేస్తున్నట్టు ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్ తెలిపారు. ప్రసాదం కోసం విస్తృతమైన ప్రచారం చేయడంతో వేలాదిగా భక్తులు చేరుకోవడంతో చిలుకూరు భక్త జన ప్రదంగా మారింది. ప్రసాదం పంపిణీపై ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్ స్పందించారు. సంతాన భాగ్యం కోసం వచ్చిన చాలామంది భక్తులకు garuda prasadam పంపిణీ చేశాం. మేం ఆశించిన దానికంటే వెయ్యి రెట్లు భక్తులు రావడం వల్ల ఇబ్బందులు ఎదురయ్యాయని ఆలయం ప్రధాన అర్చకులు రంగరాజన్ తెలిపారు. నా జీవితంలో నేను ఎప్పుడూ నేను ఇంత ఇబ్బంది పడలేదు. దాదాపు పదిహేను కిలోమీటర్లు తిరిగి వచ్చేటప్పుడు నడుచుకుంటూ వచ్చిన. ఎక్కడ చూసినా వెహికల్స్ బిజీ, కాలు తీసి కాలు పెట్టే కూడా సందు లేదు, అంత ఇదిగా ఉంది ట్రాఫిక్.
Please subscribe my YouTube channel.